హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే నేను చూపించబోతా ఉన్నానండి. ఈ ప్రాపర్టీ మరి రెండు వందల ఎనభై గజాల్లో ఉందండి ప్రాపర్టీ. మరి రెండు వందల ఎనభై గజాల్లో రెండు హౌసెస్ కలిగి ఉన్నటువంటి ప్రాపర్టీ అన్నమాట. సో రెండు హౌసెస్ కాకుండా ముందు ఒక షాప్ కూడా, షట్టర్ ఉన్నటువంటి షాప్ కూడా కలిగి ఉందన్నమాట. ఓకేనండి. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మనం ఈస్ట్ భాగం నుంచి లోపలికి వెళ్తున్నాము. సో ప్రాపర్టీ కేవలం ఆరు సంవత్సరాలు కిందట మాత్రమే కట్టారండి. మరి దీనికి కార్ పార్కింగ్ అయితే ఉంది. సుమారుగా రెండు హౌసెస్ ముందు ఉన్నటువంటి భాగంలో మూడు కార్లు పెట్టుకోవచ్చు అండి ఈజీగా. మూడు కార్లు ఈజీగా పెట్టుకోవచ్చు. సో కబోర్డ్స్ ఉన్నాయి, అదేవిధంగా పూజా రూమ్ ఉంది. ఓకేనండి. సో ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. సుమారుగా ఒక పెద్ద హౌస్ మీద ముప్పై లక్షలు తీసుకోవడం జరిగింది. చిన్న హౌస్ మీద తొమ్మిది లక్షలు లోన్ తీసుకోవడం జరిగిందండి. ఓవరాల్గా ముప్పై రెండు ముప్పై రెండు వేల వరకు ఈఎంఐ అయితే పేమెంట్ చేస్తా ఉన్నారు. సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. గవర్నమెంట్ బ్యాంక్ లోనే లోన్ అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఏలూరు మున్సిపాలిటీలోనే ఉందండి. సో రెండు వందల ఎనభై గజాల్లో ఉంది. కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. మరి కార్ పార్కింగ్ ఉంది. మరి అక్కడ ల్యాండ్ చూసుకుంటే గవర్నమెంట్ వాల్యూ పదమూడు వేలు రూపాయలు అయితే ఉండడం జరిగిందనమాట. మార్కెట్ రేట్ అయితే కనుక పదిహేడు వేల రూపాయల వరకు అయితే ఉందండి. ఓకే, సో రెండు హౌసెస్ కూడా మరి చూడడానికి చాలా కొత్తగా ఉంటాయండి. ఆ న్యూగా రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసిన విధంగానే మరి ప్రాపర్టీస్ అయితే రెండు ప్రాపర్టీస్ ఉండడం జరిగిందనమాట. సో ఎంట్రన్స్ చూసుకుంటే కిచెన్ అండి, చాలా పెద్ద కిచెన్ అనమాట. మీరు ఇక్కడ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, కింద ఫ్లోర్ కానీ చూసుకోవచ్చు. అదేవిధంగా కిచెన్ నుంచి మనం హాల్లోకి వెళ్తే కనుక పైన పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి లైట్స్ కూడా చక్కగా ప్లెయిన్ గా ఉండడం జరిగింది అనమాట. ఇక్కడ అల్మార్లు కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా టీవీ పెట్టుకోవడానికి అక్కడ టీవీ యూనిట్, అంటే మనకి గుమ్మానికి పక్కన టీవీ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. అంటే కబోర్డ్స్ అయితే దీనికి లేవండి, అంటే యువతల దానికి ఆ హాల్కి హాల్కి లేదనమాట, బెడ్రూమ్కి ఉన్నాయి. ఓకేనండి. మీరు ఇక్కడ చూడవచ్చు, పిఓపి సీలింగ్ అంతా కంప్లీట్ అయ్యింది, కబోర్డ్స్ కూడా ఉన్నాయి, వాల్స్ కూడా మీరు గమనించవచ్చు. ఆ ప్లెయిన్ గా చక్కగా ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఆ ఫోర్ ఇంటూ సిక్స్ మంత్స్ అయితే చక్కగా పడుతుందండి, చాలా స్పేస్ అయితే ఉంటుంది. ఆ ఈ బెడ్రూమ్ కి అటాచబుల్ గా వెస్ట్రన్ టైప్ లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. ఆ సో వెంటిలేషన్ ఉంది, చక్కటి విండో ఉంది. ఓకే, అదేవిధంగా మరి బ్రష్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు అండి. చక్కగా సింక్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ప్రొవిజన్ కూడా ఇచ్చారు, హాట్ వాటర్ నార్మల్ వాటర్ సెపరేట్ గా గీజర్ పెట్టుకోవడానికి మరి ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అది చిన్న హౌస్ అండి, ఏది ఒక ఒక భాగం అనమాట, అంటే చిన్న హౌస్. ఇప్పుడు పెద్ద హౌస్ అయితే మనం ఆ చూపిద్దాము. ఈ రెండు హౌసెస్ కి మధ్యలో గ్యాప్ కూడా ఉందండి. ఓకే, ఇది పెద్ద హౌస్ అండి. ఇది పెద్ద హౌస్ చూసుకుంటే కనుక ఎంట్రన్స్ స్టెప్స్ కింద స్పేస్ అయితే ఉంది. ఇక్కడ వాష్ ఏరియా కింద దీన్ని యూజ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా దానికి దీనికి కూడా సెపరేట్ గా మీటర్ ఇవ్వడం జరిగింది అనమాట, కరెంట్ మీటర్. ఓకేనండి. ఈ స్టెప్స్ కింద అల్మార్లు కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇంకా లోపలికి చూద్దాము. అయితే ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా పెడతా ఉంటానండి. పెద్ద పెద్ద ప్రాపర్టీస్ పెడతాను, చిన్న పెడతాను. వీటన్నిటిని కూడా మీరు యూట్యూబ్లో Budget Mama Group యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించవచ్చు. అందులో థంబ్నైల్స్ మీద ఏవైతే Sold Out అని పెడతామో అవి అయిపోయినట్టు లెక్క అనమాట. ఏవైతే Sold Out అని లేకపోతే అవి ఇంకా అమ్మకానికి ఉన్న ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చండి. ఓకే, సో ఇది పెద్ద హౌస్ అండి. ఈ పెద్ద హౌస్ చూసుకుంటే కనుక పిఓపి సీలింగ్ అంతా కూడా మీరు పైన గమనించవచ్చు. చాలా అంటే చాలా నీట్గా, అంటే సొంతంగా కట్టుకున్నారండి. అంటే అమ్ముకుందాము అనే విధంగా కట్టుకోలేదు, సొంతంగా కట్టుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఎల్ షేప్ హాల్ వస్తుంది అనమాట. అది డైనింగ్ హాల్. ఓకేనండి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, పూజ మందిర్ కూడా, అంటే పూజ గది సెపరేట్గా ఇవ్వడం జరిగింది అనమాట. లోపల ఈజీగా ఒక ఇద్దరు అయితే కూర్చోవచ్చండి. సో అంత స్పేస్ అయితే ఉంది. ఓకే, సో బేసిక్గా పూజ మందిర్ చాలా మంది అడుగుతూ ఉంటున్నారు ఈ మధ్య. ఓకేనండి. సో అందరికీ మరి అన్ని హౌసెస్లో ఉండాలి అంటే కష్టం, ఎందుకంటే కొన్ని గజమని తక్కువ ఉంటాయి, కొన్ని ఏమో కొలతలు సరిగ్గా సెట్ అవ్వవు పూజ మందిర్కి. కానీ ఈ ప్రాపర్టీకి అయితే పూజ మందిర్ అయితే ఉందండి. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే కిచెన్ అండి. కిచెన్కి మీరు వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేశారు, వెంటిలేషన్ ఉంది. ఓకేనండి. సో ఓపెన్ కిచెన్ అనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఆ ఫ్లోర్ కూడా చక్కగా ఉంది, చుట్టూరు యూ షేప్లో చక్కగా ఉంది. సింక్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా చిమ్నీకి సెపరేట్గా ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా మరి ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ కూడా చూసుకోవచ్చు. డైనింగ్ హాల్ నుంచి మనం కిడ్స్ బెడ్రూమ్ ఒకసారి చూద్దామండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకుంటే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుందండి. ఆ పైన కూడా మీరు చూడొచ్చు, చక్క ప్లెయిన్ గా చక్కటి కలర్స్ తో దీన్ని డిజైన్ చేశారు. కబోర్డ్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా ఆ కబోర్డ్స్ లోని చక్కగా మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. కిడ్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్, ఇది వెస్ట్రన్ టైప్ లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను, అది కూడా మీరు చూడండి. ఇది చూసుకుంటే సెపరేట్ గా వేరే గ్రీనిష్ కలర్ లో ఇవ్వడం జరిగింది. అదేమో చక్కగా పింక్ కలర్ లో ఇవ్వడం జరిగిందండి కిడ్స్ బెడ్రూమ్. ఇదేమో చక్కగా గ్రీనిష్ కలర్ లో ఇవ్వడం ఇచ్చారు. ఇది సిక్స్ అండ్ సిక్స్ మంచం పడుతుందండి. పిఓపి సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, కబోర్డ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది అనమాట. సో దీన్ని సెపరేట్ గా మరి బీరో పెట్టుకోవడానికి సెపరేట్ గా కబోర్డ్స్ లో ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కూడా వెస్ట్రన్ టైప్ లో ఉన్నటువంటి అటాచబుల్ బాత్రూమ్ అండి. ఓకే, సో రెండింటికి గీజర్ పోర్ట్స్ అనేది చక్కగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఈజీగా. ఒకటే గీజర్ పెట్టుకొని చక్కగా రెండు రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట, రెండు వాష్రూమ్స్. సో ఇదండి. ఈ అదేవిధంగా షాప్ అండి. ఎంట్రన్స్ లో షట్టర్ ఉన్నటువంటి షాప్ ఉందన్నమాట. సో ఇది చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది. మీరు పచారీ షాపుకి కానివ్వండి, లేదా వేరే ఏదైనా మీ బిజినెస్ సంబంధించి మెటీరియల్ కానివ్వండి, ఇవన్నీ పెట్టుకోవచ్చు. సో మంచి ఏరియా, అంటే మీకు పెద్ద రైల్వే స్టేషన్కి సుమారుగా ఒక five five to six hundred meters distance ఉంటుందన్నమాట. ఓకేనండి. సో మంచి ఏరియా, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది షాప్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, కార్ పార్కింగ్ ఉంది. ఓకేనండి. మీరు ప్రాపర్టీ అంతా కూడా అంటే ఇంత ఎందుకంటే ఇంత లెంత్ వీడియో అని అంటూ ఉంటారు, ఎందుకంటే మీకు క్లియర్గా చూపించడం కోసమని నేను ఈ ప్రాపర్టీ అయితే చూపిస్తా ఉన్నానండి. సో ఇది కాక పైన కూడా మనకి ఒక రెండు రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడొచ్చు, స్టెప్స్ మీద వర్షం పడినా మరి పడకుండా పైన రేకులతో క్లోజ్ చేయడం జరిగింది అనమాట. ఓకేనండి. సో మరి బ్యాంక్ లోన్ వస్తుంది, రిజిస్టర్డ్ టోటల్ ప్రాపర్టీ అయితే వన్ సిఆర్ చెప్తా ఉన్నారు. మరి రేట్ అయితే కొంచెం నెగోషియబుల్ అయితే ఉందండి, కొంచెం అయితే తగ్గుద్ది. రెంటల్ పరంగా మీరు ఇద్దామని అనుకుంటే కనుక ఓవరాల్గా ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. సో ఇక్కడ చూసుకుంటే రెండు రూమ్స్ లాగా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. విషయం ఏంటంటే ఈ రెండు రూమ్స్కి కూడా అటాచబుల్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారనమాట. ఓకేనండి. సో ఇవి కూడా మీకు ఎందుకంటే అటు ఆశ్రమ వాళ్ళు కానివ్వండి, అటు దగ్గరలో ఎవరైతే ఎంప్లాయీస్ ఎడ్యుకేషన్ పర్పస్ కానివ్వండి, అదేవిధంగా చిన్న చిన్న ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైనా సరే వీటిని యూజ్ చేసుకో యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెంట్లకి ఇచ్చుకోవచ్చు, చాలా తక్కువ రెంట్లో కూడా మనం పైన రూమ్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఇది పెద్ద బిల్డింగ్లో ఉన్నటువంటి రెండు రూమ్స్ అండి. ఓకే, అదొక రూము, ఇదొక రూము. ఈ రూమ్ కూడా అటాచబుల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే రెండు రూమ్ పైన ఉన్న రెండు రూమ్స్ కూడా రెండు అటాచబుల్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో అదేవిధంగా ఈ అంటే పైన ఉన్నటువంటి రెండు రూమ్స్ కూడా రెండిటికి కూడా అటాచబుల్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే పైన సీలింగ్ అదేం లేదు, రేకుతో కంప్లీట్ చేశారు. ఓకేనండి. అదేవిధంగా అది పెద్ద బిల్డింగ్ లో పైన ఉన్నటువంటి రెండు రూమ్స్ రెండు రూమ్స్ అనమాట. ఇదేమో చిన్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ కి పైన ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇందులో వాటర్ ట్యాంక్ పెట్టుకున్నారనమాట. ఓకే, ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి, త్వరపడండి, దగ్గరలో ఉంది. Thank you so much.